అండి. ఇవాళ నా సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే నేను ఒక ఎనస్థెటిస్ట్ని, నేను బేసిక్గా ఒక ఎనస్థెటిస్ట్ని. ఎండి ఎనస్థీషియా ఉస్మానియాలో చేశాను, ఎంబీబీఎస్ గాంధీలో చేశాను, గాంధీ మెడికల్ కాలేజ్, తర్వాత ఉస్మానియా మెడికల్ కాలేజ్. అయితే ఎనస్థీషియా అంటే చాలామందికి అనుమానాలు ఉన్నాయండి. అంటే అసలు ఎనస్థీషియా అంటే ఏంటి, ఎనస్థీషియాకి ఒక సపరేట్ డాక్టర్ అవసరమా, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పటికీ కూడా చాలామంది మంచి ఇంటెలిజెంట్స్, మంచి నాలెడ్జ్డ్, అంటే IT సెక్టర్లో కానీ ఇంజనీరింగ్లో కానీ ఉన్నవాళ్ళు, నేను మీరు ఏం చేస్తూ ఉంటారని నన్ను అడిగితే నేను ఎనస్థెటిస్ట్ అండి, మత్తు డాక్టర్ని అని చెప్తే, అంటే మీరు ఆపరేషన్ ముందు మత్తిచ్చేసి వెళ్ళిపోతారు కదా, ఒక డోసు అంటే ఎంత కావాలో అంత మత్తిచ్చేసి మీరు వెళ్ళిపోతారు కదా అని ఒక, అంటే ఆపరేషన్ టైంలో ఉండడు, మత్తిచ్చి వెళ్ళిపోతాడు అని ఒకటి, కొంతమంది ఏదో ట్యాబ్లెట్ ఇచ్చి వెళ్ళిపోతాడు అని ఒకటి. అంటే తెలియదు, సరిగ్గా తెలియదు. దీనికి ఎంబీబీఎస్ చదవాలా, దీనికి ఎండి చదవాలా, దీనికి ఇన్నేళ్ళు అవసరమా? ఎండి అంటే 3 ఏళ్ళు అండి. సో నేను యాక్చువల్గా ఎంబీబీఎస్ చదివిన తర్వాత మళ్ళీ డిప్లొమా ఎనస్థీషియా చేశాను 2 ఏళ్ళు, ఆ తర్వాత ఎండి ఎనస్థీషియా 3 ఏళ్ళు, మొత్తం 5 ఏళ్ళు చదివాను ఎనస్థీషియా. ఇంత అవసరమా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియక, అంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు దాని మీద. యాక్చువల్గా ఎనస్థీషియా అంటే ఏంటి ఇవాళ చెప్పదలుచుకున్నాను. ఎనస్థీషియా అంటే what is anaesthesia? Anaesthesia ఇచ్చేవాడిని టెక్నీషియన్ అయితే ఎనస్థెటిస్ట్ అంటారండి. టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళు ఇంటర్మీడియట్ తర్వాత ఈ ఎనస్థీషియా టెక్నీషియన్ కోర్స్ చేస్తారు, వాళ్ళని ఎనస్థెటిస్ట్ అంటారు. సో అది. ఇకపోతే ఎంబీబీఎస్ చేసి ఎండి ఎనస్థీషియా చేసిన వాళ్ళని ఎనస్థీషియాలజిస్ట్ అంటారు. ఎనస్థీషియాలజిస్ట్ అంటే అందులో సబ్జెక్ట్ మొత్తం చదువుతారు కనుక దాని మీద ఒక కమాండ్ ఉంటుంది కనుక వాళ్ళని ఎనస్థీషియాలజిస్ట్ అంటారు. టెక్నీషియన్ని ఎనస్థెటిస్ట్ అంటూ ఉంటారు. సో ఎనస్థీషియా అనేది అసలు ఏంటి, what is anaesthesia అంటే వర్బల్ మీనింగ్ ఏంటి, దాని మీనింగ్ ఏంటి అంటే a feeling of knowing nothing. A feeling of knowing nothing అంటే ఏమీ తెలియకపోవడం. అంటే మనం ఒక పేషెంట్ని ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత ఆ పేషెంట్కి ఇంకేం తెలియదు, మనం ఆపరేషన్ చేస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం అనే విషయం ఆయనకి తెలియదు. అంటే ఎనస్థీషియా ముందరే కదా మనం ఆపరేషన్ ముందరే కదా ఎనస్థీషియా ఇచ్చేది. అంటే కంప్లీట్గా he will be knocked out or he is not aware of what is going on. అంటే ఏం జరుగుతుందో ఆయనకు తెలియదు అనమాట. అంటే a feeling of knowing nothing, దాన్నే ఎనస్థీషియా అంటారు. ఇకపోతే ఈ ఎనస్థెటిస్ట్ అనేవాడు పాత రోజుల్లో అయితే కంప్లీట్గా ఆపరేషన్ థియేటర్కే పరిమితమై ఉండేవారు. తర్వాత మెల్లగా ఈ సబ్జెక్ట్ ఎక్స్పాండ్ అయింది. క్రిటికల్ కేర్ మెడిసిన్ అనేది జాయిన్ అయింది. దాంట్లో anaesthesia and critical care expert, anaesthesia and critical care medicine అనేది మొదలైంది. అంటే ఒక ఎమర్జెన్సీ ఫిజిషియన్ లాంటి వాడు అనమాట. ఎందుకు అంటే ఈ వెంటిలేటర్లు, ఎమర్జెన్సీ మేనేజ్మెంట్లు, క్రిటికల్ కేర్ అంతా, అంటే ఒక పేషెంట్ క్రిటికల్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు మొత్తం ఎనస్థీషియా సబ్జెక్ట్లో పెట్టేశారు. సో మాకు ఆ ట్రైనింగ్ అనేది మా బేసిక్గా మాకు చేస్తున్నప్పుడే ఇచ్చేశారు. అందుకనే ఎక్కడెక్కడ ఉంటామంటే ఈ ఎనస్థీషియాలజిస్ట్ అనేవాడు ఎక్కడెక్కడ ఉంటాడంటే ఆపరేషన్ థియేటర్లో ఉంటాడు, ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంటాడు, అదే critical care, intensive cardiac care యూనిట్లో ఉంటారు. క్యాజువాలిటీ అంటే మీరు సడన్గా ఒక పేషెంట్ సీరియస్గా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకొస్తే ఒక చోటకు తీసుకొస్తారు, దాన్ని క్యాజువాలిటీ అంటాం ఆ ఏరియాలో. ఇంకోటి అక్యూట్ మెడికల్ కేర్ అనేది ఉంటుంది, అక్యూట్ మెడికల్ కేర్ అనే ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడికి తీసుకొస్తారు, అక్కడ ఎనస్థెటిస్ట్ ఉంటాడు. ఇకపోతే లాస్ట్ అంటే ఒక 10-15 ఏళ్ళు, ఒక 20 ఏళ్ల నుంచి బాగా డెవలప్ అయిన సబ్జెక్ట్ ఏంటంటే పెయిన్ క్లినిక్స్. పెయిన్ క్లినిక్స్, ఈ పెయిన్ క్లినిక్స్ కూడా ఎనస్థెటిస్ట్లే రన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎనస్థెటిస్ట్కి పెయిన్ గురించి తెలిసినంత ఎవరికీ తెలియదు. అందువల్ల అఫ్కోర్స్ న్యూరో ఫిజిషియన్స్ వాళ్ళు కూడా పెయిన్ క్లినిక్స్ రన్ చేస్తారు, వాళ్ళకు కూడా మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఎనస్థెటిస్ట్ కూడా equally good knowledge about pain ఉంటుంది. సో ఏదైనా ఎప్పటికీ తగ్గని నొప్పులు, అటువంటి నొప్పులు కొన్ని ఉంటాయి బాడీలో. అంటే పెయిన్ క్లినిక్కి ఎస్పెషల్గా వచ్చేవాళ్ళు ఉంటారు. ఓన్లీ పెయిన్ క్లినిక్కి వెళ్ళే ముందు ఆ నొప్పి గురించి ట్రీట్మెంట్ తీసుకుందాం అనేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు పెయిన్ క్లినిక్స్కి వస్తుంటారు. దానికి చాలా చాలా మెథడ్స్ ఉంటాయి, చాలా డెవలప్డ్ సబ్జెక్ట్ పెయిన్ క్లినిక్ అనేది. ఎనస్థీషియాలో పెయిన్ అనేది ఒక సబ్జెక్టు. అది కాకుండా ఎనస్థీషియా అయిన తర్వాత కూడా కొంతమంది ఎనస్థీషియాలజిస్టులు వాళ్ళు ఇంట్రెస్ట్ కొద్దీ పెయిన్ సపరేట్గా ఒక టాపిక్ తీసుకుని దాని మీద మళ్ళీ 1 year 2 ఏళ్ళు వర్క్ చేసి, అంటే ఎక్కడైనా ఒక సీనియర్ దగ్గర వర్క్ చేసి పెయిన్ క్లినిక్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇకపోతే ఈ ఎనస్థీషియా ఎన్ని రకాలు? ఎనస్థీషియా ఎన్ని రకాలు? ఒకటి జనరల్ ఎనస్థీషియా. జనరల్ ఎనస్థీషియా అంటే మొత్తం పేషెంట్ మొత్తం ఇచ్చేయడం, మొత్తం మత్తు అంటాం దాన్ని. అంటే టోటల్గా ఎనస్థీషియా అసలు పేషెంట్ని లోపలికి తీసుకెళ్తూనే పూర్తిగా మత్తు ఇచ్చేయడం అనేది ఒకటి. ఇకపోతే రీజనల్ ఎనస్థీషియా. రీజనల్ ఎనస్థీషియా అంటే మనకి ఏ ఏరియాకి కావలిస్తే ఆ ఏరియాకి ఇవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చేతికి మనం ఏదైనా ఆపరేషన్ చేయాలి, ఇక్కడ ఏదో ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ ఏదో ఫ్రాక్చర్ అయింది, ఈ చేతికి మాత్రమే ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ బ్రేకియల్ ప్లెక్సస్ అని ఉంటుంది. అంటే మెడ దగ్గర నుంచి, తలలోంచి మెడ దగ్గర నుంచి, అంటే మెదడు నుంచి మెడలోంచి మనకి నరాలు వస్తాయి చేతికి, అంటే ఒక సప్లై. ఆ నరాల్ని బ్లాక్ చేస్తాం లోకల్ ఎనస్థెటిక్ అనే ఒక డ్రగ్తో. జైలోకైన్ అని ఉంటుంది, సెన్సార్కైన్ అని ఉంటుంది, రొపివకైన్ అని ఉంటుంది. ఓకే, ఈ డ్రగ్స్తో ఇక్కడ ఒక ఇంజెక్షన్, ఇక్కడ కానీ ఇక్కడ కానీ మనకి జస్ట్ ఒక 30 ml of injection ఇచ్చి ఈ చేతిని ఒక 2 గంటల పాటు ఎంతసేపు అవసరమో అంతసేపు కంప్లీట్గా అసలు పని చేయకుండా పని చేసేస్తాం. దాని మీద ఆపరేషన్ అయిపోతుంది. పేషెంట్ కొంచెం అలా పడుకోబెడతాం అంతే. పేషెంట్ తెలుసు ఏదో జరుగుతుందని, నొప్పి అది ఏముండదు, బట్ పేషెంట్ is awake, అంటే పడుకుని ఉంటారు హాయిగా, మాట్లాడుతూ కూడా ఉంటారు. So that is regional anaesthesia. ఇక్కడే కాదు, నడువుకు ఒక ఇంజెక్షన్ ఇస్తూ ఉంటాం, మీకు తెలుసు, స్పైనల్ ఎనస్థీషియా అంటారు దాన్ని. ఇంకా రకరకాల రకరకాల బ్లాక్స్. రీజనల్ ఎనస్థీషియా అంటే బ్లాక్స్ అనమాట. ఇకపోతే లోకల్ ఎనస్థీషియా. లోకల్ ఎనస్థీషియా అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఈ వేలికి మాత్రమే ఏదో విరిగిందండి, ఇక్కడ ఒక విరిగింది, లేకపోతే దీని మీద ఏదైనా ఒక చిన్న కంతి వచ్చింది, ఈ వేలికి మాత్రమే ఎనస్థీషియా ఇవ్వడాన్ని లోకల్ అంటారు. అంటే ఇలా లోకల్ ఎనస్థీషియా అక్కడక్కడ ఇచ్చి, ఇప్పుడు కుట్లు వేయాలి, కుట్లు వేసేటప్పుడు అక్కడే ఒక లోకల్ ఎనస్థీషియా జైలోకైన్ కానీ సెన్సార్కైన్ కానీ ఇచ్చి అది డ్రగ్ అంటే అక్కడక్కడ తిమ్మిరిస్తారనమాట. తిమ్మిరిని లోకల్ అంటారు. లోకల్ అంటే తిమ్మిరి. ఇకపోతే సెడేషన్. సెడేషన్ అంటే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొలనోస్కోపీ, ఎండోస్కోపీ ఇలాంటి ప్రొసీజర్స్ ఉంటాయి. వాటికి కాసేపు పేషెంట్ని ఏమీ తెలియకుండా నిద్రపోగొట్టాలి, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట. దీన్ని సెడేషన్ అంటాం. దాన్ని షార్ట్ జనరల్ ఎనస్థీషియా అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. షార్ట్ జనరల్ ఎనస్థీషియా అని కూడా కొంతమంది అంటారు. దానికి కొన్ని రకాల మందులు వాడతాం ఇది. ఇకపోతే మనం రీజనల్ ఎనస్థీషియాలో ఏంటంటే బ్లాక్స్ చాలా ఇంపార్టెంట్. అంటే మీరు ఇందాక చెప్పాను కదండి, చెయ్యికి ఒకవేళ చెయ్యి కనుక మనం ఆపరేషన్ చేయాల్స్తే చెయ్యికి మాత్రమే బ్లాక్ ఇవ్వడం, చెయ్యికి మాత్రమే బ్లాక్ ఇవ్వడం. అలాగే స్పైనల్ ఎనస్థీషియా అంటే నడుముకు చిన్న ఇంజెక్షన్ ఇస్తూ ఉంటామండి. నడుముకు చిన్న ఇంజెక్షన్ ఇస్తూ ఉంటాం. అంటే ఒకప్పుడు కొంచెం పెద్ద నీడిల్స్ వాడేవారు, ఇప్పుడు చాలా ఫైన్ నీడిల్స్ వచ్చేసాయి. 26 gauge, 27 gauge, 28, 30 gauge కూడా వచ్చేసింది. అంటే ఎంత చిన్న ఇంజెక్షన్ ఇస్తే అంత పోస్ట్ ఆపరేటివ్ తలనొప్పి కానీ కాంప్లికేషన్స్ కానీ ఉండవు. కాంప్లికేషన్స్ అసలు లేవు దీనికి. దీనికి బ్యాక్ ఏక్ రావడం, కొంతమంది అంటుంటారు నాకు అప్పుడు నడుము ఇంజెక్షన్ ఇచ్చారండి, అప్పటి నుంచి నడుము నొప్పి ఉంది అని. అది కొంచెం అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే నడుముకి ఇంజెక్షన్, చిన్న ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల నడుము నొప్పి రావడం అనేది అసలు ఎప్పుడూ జరగదు. అది కేవలం దానికి అంటే మన ఒపీనియన్ మాత్రం, మన ఫీలింగ్ మాత్రమే అది. ఇకపోతే ఫైన్ నీడిల్తో వెనకాల నడుములో లోపలికి వెళ్ళి సిఎస్ఎఫ్ అని ఉంటుంది, సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది. మనకి వెన్నెపూస పై భాగంలో పైనుంచి ఫ్లో అవుతుంటుంది, మెదడు నుంచి వెన్నెపూస వరకు సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్. ఆ ఫ్లూయిడ్లోకి మనం లోకల్ ఎనస్థెటిక్ ఇంజెక్ట్ చేస్తాం. ఎక్కడ వరకు వీలైతే అంటే బొడ్డు వరకు, మనకి కాలు నుంచి బొడ్డు నుంచి కింద వరకు మొత్తం మనకి ఎనస్థీషియా కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు అపెండిక్స్ ఆపరేషన్ అవుతుంది, గర్భసంచి ఆపరేషన్ అవుతుంది, లేకపోతే కాలికి ఫ్రాక్చర్ అయింది, లేకపోతే ఏమైనా మూత్రనాళంలో రాళ్ళు అడ్డుకుపోయాయి, లేకపోతే ఏదైనా ప్రాస్టేట్ లాంటి ఆపరేషను, ఇలాంటి వాటి, అలాగే మోషన్ అంటే ఇప్పుడు ఈ పైల్స్, ఇలాంటివన్నీ కూడా జనరల్గా స్పైనల్ ఎనస్థీషియాలో అయిపోతాయి. సింపుల్ అంటే సింపుల్ అని నేను అన్నాను, కానీ one of the very good techniques. For example caesarean operation, సిజేరియన్స్ చేస్తాం కదండి, సిజేరియన్కి కూడా స్పైనల్ ఎనస్థీషియా చాలా మంచి టెక్నిక్. దాంట్లోనే ఇంకో మెథడ్ ఉంది, ఎపిడ్యూరల్ ఎనస్థీషియా. అంటే స్పైనల్ అంటే మనం ఆ ఫ్లూయిడ్లోకి ఇస్తాం, సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్లోకి ఇంజెక్షన్ ఇస్తాం. ఎపిడ్యూరల్ అనే ఇంకో టెక్నిక్లో ఈ సిఎస్ఎఫ్ సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్లో కాకుండా దానిపైన ఒక పొర ఉంటుంది, దాన్ని జూరా అంటారు. అయితే ఆ జూరా కింద మనం డ్రగ్ ఇంజెక్ట్ చేస్తాం. అయితే అంటే జూరా పైన, సారీ ఎపిడ్యూరల్ జూరా పైన ఇంజెక్ట్ చేస్తాం. అంటే ఇది ఒక వ్యాక్యూమ్లోకి మనం డ్రగ్ ఇంజెక్ట్ చేయడం వల్ల అది స్లోగా స్ప్రెడ్ అయ్యి మనకి అక్కడ ఉండే నరాలకి, అంటే ఈ లోపల వెళ్ళే నరాలకి మెల్లగా అంటుకుని, ఇది మనం ఇచ్చే లోకల్ ఎనస్థెటిక్ మొత్తం అలా నరాలకు అంటుకుని మొత్తం బొడ్డు నుంచి కింది వరకు కంప్లీట్గా తిమ్మిరి వచ్చేస్తుంది. ఈ రెండింటిలో ఎఫెక్ట్ ఒకటే, spinal anaesthesia, epidural anaesthesia effect ఒకటే. ఎటొచ్చి ఒకటి మనం సిఎస్ఎఫ్ అంటే ఫ్లూయిడ్లోకి ఇంజెక్ట్ చేస్తున్నాం, ఇంకోటి స్పేస్లోకి ఇంజెక్ట్ చేస్తున్నాం. అది తేడా, అది తేడా. ఇకపోతే ఈ ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ మనకి ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయింది. చాలామంది ఈ నొప్పి లేకుండా పురుళ్ళు చేస్తున్నారు. అబ్స్టెట్రిక్ ఎనాల్జీసియా అంటాం. అంటే ఈ పురుళ్ళు అనేవి నొప్పి లేకుండా delivery, painless delivery, painless labour అంటాం, పెయిన్లెస్ డెలివరీలు చేస్తున్నారు. ఇది కూడా మనం ఎనస్థెటిస్టే చేస్తాడు. అంటే గైనకాలజిస్టే డెలివరీ చూసుకుంటారు, కానీ పేషెంట్కి నొప్పి లేకుండా చూసుకునేది ఎపిడ్యూరల్ ఇంజెక్షన్ ద్వారా. అంటే ఎపిడ్యూరల్లో సన్నటి క్యాథెటర్, ఎపిడ్యూరల్ వెనక నడుము ఒక ఇంజెక్షన్ ఇచ్చి అందులోంచి సన్నటి క్యాథెటర్ లోపలికి పంపించి, సన్నటి చాలా సన్నటి క్యాథెటర్ లోపలికి పంపించి పేషెంట్కి చిన్న చిన్న డోసులు ఇస్తూ ఉంటాం అనమాట, లోకల్ ఎనస్థెటిక్ డోసులు. పేషెంట్కి పెయిన్ ఉండదు, కానీ డెలివరీ మాత్రం అయిపోతుంది. So this is called painless labour or obstetric analgesia. ఇది కూడా గైనకాలజిస్ట్, అనస్థెటిస్ట్ పేషెంట్ పక్కనే ఉండి మానిటర్ చేసుకుంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ అనస్థీషియా, చాలా చోట్ల జరుగుతుంది. పెయిన్లెస్ లేబర్ అంటాం దీన్ని, అబ్స్టెట్రిక్ అనల్జీసియా అంటాం. రకరకాల ఇది చాలా సేఫ్, స్పైనల్ కూడా చాలా సేఫ్ అండి. ఎవరికి ఏది ఇవ్వాలి అనేది అనస్థెటిస్ట్ డిసైడ్ చేస్తాడు, అంటే మత్తు డాక్టర్ డిసైడ్ చేసుకుంటాడు. ఎందుకంటే ఇతని సబ్జెక్ట్, నేను 5 ఏళ్ళు చదివాను, కొంతమంది 3 ఏళ్ళు చదువుతారు. ఎండి అంటే 3 ఏళ్ళు, నేను డిప్లొమా చదివాను, ఎండి చదివాను, 5 ఏళ్ళు చదివాను. మన ఎక్స్పీరియన్స్ని బట్టి మనం పేషెంట్కి వాళ్ళ హెల్త్ కండిషన్ని బట్టి, వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా, కార్డియాక్ ప్రాబ్లం ఉందా, దీన్ని బట్టి మనం డిసైడ్ అవుతాం ఏ మత్తు ఏ పేషెంట్కి ఇవ్వాలి అనేది డిసైడ్ అవుతాం. ఒక్కొక్కసారి పేషెంట్ రిక్వెస్ట్ని బట్టి కూడా ఉంటుంది. పేషెంట్ ఏమండి నాకు అది వద్దండి, నాకు ఇలా ఇవ్వండి అంటే దానికి ఆ పేషెంట్కి ఇవ్వగలమా లేదా అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు ఇస్తూ ఉంటాం. ఒకవేళ ఇవ్వగలిగితే వాళ్ళు అడిగిన ఎనస్థీషియా కూడా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు అడిగింది మన ఫ్రేమ్లో ఫిట్ అవ్వాలి. అంటే మంచిదే ఇతనికి ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు, లేకపోతే మనం వాళ్ళకి కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, లేదమ్మా ఇది మీకు ఇవ్వకూడదు, మీకు ప్రమాదం అని ఇలాంటి చెప్తాం. ఎనస్థీషియాలో ప్రమాదాలు ఉండవా? ఉంటాయి, చాలా రేర్, చాలా రేర్. నవడేస్ Anaesthesia is 99.9% safe అండి. 99.9% సేఫ్. ఎందుకంటే ఈ మధ్య మీరు బైపాస్లు కూడా అంటున్నారు కదా, బైపాస్ కూడా అంతే, 99.9% సేఫ్. ఎనస్థీషియా ఇంకా చాలా సేఫ్. ఎప్పుడో రేర్గా ఏదైనా పేషెంట్కి ప్రాబ్లం ఉన్నప్పుడు, ఏదైనా అనుకోని అవాంతరాలు వచ్చినప్పుడు మాత్రమే ఏదైనా ప్రాబ్లం రావచ్చు, జనరల్గా అలా ఉండదు. ఇకపోతే ఈ జనరల్ ఎనస్థీషియా పూర్తి మత్తు ఎలా ఇస్తాం? పూర్తి మత్తు ఒక పర్సన్కి పూర్తి మత్తు ఎలా ఇస్తామంటే దాంట్లో 5 స్టేజెస్ ఉంటాయండి. అంటే మొత్తం పేషెంట్ని పడుకోబెట్టేయడం. దీనికి బాయిల్స్ మెషిన్ అనేది మా దగ్గర ఒకటి ఉంటుంది. యాక్చువల్లీ ఈ మధ్య దాన్ని ఎనస్థీషియా వర్కింగ్ స్టేషన్ అంటున్నాం. ఎనస్థీషియా వర్కింగ్, ఒకప్పుడు బాయిల్స్ మెషిన్ అని సర్ ఎడ్మండ్ గ్యాస్కిన్ బాయిల్ అని ఒక ఆయన కనిపెట్టారు, అందుకని దాన్ని బాయిల్స్ మెషిన్ అనేవాళ్ళం. ఇప్పుడు మాత్రం దాన్ని ఎనస్థీషియా వర్కింగ్ స్టేషన్ అంటున్నాం. అయితే అది ఏం చేస్తుందంటే అది దాంట్లో వెంటిలేటర్ ఉంటుంది, అదే వెంటిలేట్ చేస్తుంది పేషెంట్ని. దాంతోపాటు దాంట్లో రకరకాల గ్యాసెస్ ఇవ్వచ్చు, అంటే ఇన్హలేషనల్ ఎనస్థెటిక్ ఏజెంట్స్ అంటాం. లిక్విడ్ లాగా ఉంటుంది, ఇవాపరేట్ అయిపోతాయి, అంటే ఇన్హలేషనల్ ఎనస్థెటిక్ ఏజెంట్స్. అవి నైట్రస్ ఆక్సైడ్ ఇస్తాం పేషెంట్కి, తెలుసు మీకు లాఫింగ్ గ్యాస్ అంటారు. లాఫింగ్ గ్యాస్ అని ఎందుకంటారంటే అది ఇస్తే పేషెంట్కి పెయిన్ తగ్గిపోతుంది, అందుకని లాఫింగ్ గ్యాస్ అంటారు దాన్ని, అంతే తప్ప నవ్వుతారని కాదు. అదేదో సినిమాలో చూశాను, పేషెంట్లు నవ్వేస్తుంటారు అది తీసిన తర్వాత, సై అనే సినిమాలో. అలా కాదు, పేషెంట్ ఏంటంటే ఒక పెయిన్తో వచ్చిన పేషెంట్కి ఈ నైట్రస్ ఆక్సైడ్ అనే లాఫింగ్ గ్యాస్ ఇవ్వడం వలన ఆ పెయిన్ తగ్గి మొహం మీద ఒక చిరునవ్వు. అంటే ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే నొప్పి తగ్గితేనే కదా మొహం కాస్త బ్రైట్గా ఏదే ఒక చిరునవ్వు వచ్చేది, అదనమాట కారణం. ఇకపోతే ఇలాంటివన్నీ కూడా ఈ బాయిల్స్ మెషిన్, ఇప్పుడు మనం చెప్పే అనస్థీషియా వర్కింగ్ స్టేషన్ పేషెంట్కి డైరెక్ట్గా ఇస్తుంది. ఇది కంప్లీట్ మాకు బిగ్ బ్రదర్ లాంటిది ఇది. దీంతోపాటు ఇంకా కొన్ని ఎక్విప్మెంట్, బోల్డంత ఎక్విప్మెంట్ ఉంటుంది. మెయిన్ మెషిన్ ఇది. ఇంకపోతే దీంట్లో 5 స్టేజెస్ ఉన్నాయి. పూర్తి మత్తు పేషెంట్కి జనరల్ అనస్థీషియా ఇచ్చే దాంట్లో 5 స్టేజెస్ ఉన్నాయి. ఒకటి premedication, induction, intubation, maintenance, reversal. అంటే ఏంటి? ఫస్ట్ ప్రీమెడికేషన్ అండి, మీ అందరికీ తెలుసు. నార్కోటిక్ తప్పకుండా ఇస్తాం, అంటే పేషెంట్కి నార్కోటిక్ ఇస్తాం. నార్కోటిక్ అంటే బోలెడు ఉన్నాయండి, ట్రమడాలని, పెథిడిన్ అండి, మార్ఫిన్ అని ఒకప్పుడు వచ్చి ఇప్పుడు రావడం లేదు. వాటిల్లో ఫెంటనిల్ అని, సుఫెంటనిల్ అని, ఆల్ఫెంటనిల్ అని చాలా వెరైటీస్ ఉన్నాయి నార్కోటిక్స్. అవి ఇస్తాం అనమాట. అంటే ఎనస్థీషియాలో వాడే నార్కోటిక్స్ వేరు, బయట దొరికే నార్కోటిక్స్ కాదు. ఎనస్థీషియాలో వాడే నార్కోటిక్స్ వేరు. ఇది పెయిన్ కిల్లర్స్ విత్ సెడేషన్ అనమాట. This is a narcotic. Narcotic లేకుండా ఎనస్థీషియా ఉండదండి. Narcotic is a must. ఎందుకంటే పేషెంట్కి పెయిన్ రిలీఫ్ చాలా ఇంపార్టెంట్ కదా. ప్రీ మెడికేషన్లో పేషెంట్కి నార్కోటిక్ ఇస్తాం, ఇంకా 1-2 వామిటింగ్స్ అవి అవ్వకుండా కొన్ని మందులు ఇస్తాం. తర్వాత లోపలికి తీసుకెళ్ళి పేషెంట్ని ఇండక్షన్, పేషెంట్ని ఇంకా మెల్లగా నిద్రలోకి తీసుకెళ్తూ ఉంటాం. దానికి కొన్ని మందులు వాడతాం, ప్రోపోఫాల్ అని. ప్రోపోఫాల్ ఎలా ఫేమస్ అయిందంటే మైకేల్ జాక్సన్ మీకు ఫేమస్, ఆయన తీసుకునేవారు ప్రోపోఫాల్. చివరికి దానివల్లే పోయారని కూడా కొంతమంది చెప్పుకున్నారు, ఎంతవరకు నిజమో తెలీదు.
ప్రోపోఫాల్ అనేది Michael Jackson used to take అంటారు, ఆయన డాక్టర్ ఇచ్చేవాడు అని. అది తెలియదు మరి పూర్తిగా, దానికి డెప్త్ మనకు తెలియదు. కానీ చాలామంది చెప్పేది ఏంటంటే ప్రోపోఫాల్ వల్ల ఆయన పోయారు అని. Propofol is a very safe drug. ఎటొచ్చి ఏంటంటే ఎనస్థెటిస్ట్ చేతిలో ఉండాలి, డాక్టర్ చేతిలో ఉండాలి అది. సో ఈ ఇండక్షన్ ఏంటంటే పేషెంట్ని డీప్ స్టేజెస్లోకి పడుకోబెట్టేస్తాం, పేషెంట్ని అలా నిద్రలోకి తీసుకెళ్తాం. దాంతోపాటు ఆక్సిజన్ ఇస్తూ పేషెంట్ని డీప్ ప్లేన్స్లోకి తీసుకెళ్తాం. దానికి జనరల్గా 90% వాడే మందు ప్రోపోఫాల్ అనే మందు. తర్వాత పేషెంట్ని ఎప్పుడైతే డీప్గా తీసుకెళ్ళిపోయామో ఎనస్థీషియాలోకి, పేషెంట్ ఊపిరి కూడా ఆపేస్తారు, పేషెంట్ ఊపిరి కూడా ఆపేస్తారు. ఈ స్కొలిన్ అనే ఒక మందు ఇస్తామండి, అంటే short acting muscle relaxant, short acting muscle relaxant. ఇంట్యూబేషన్కి వస్తున్నాం నెక్స్ట్. అంటే ఇది లారింగోస్కోప్ అండి, ఇది లారింగోస్కోప్. అంటే ఈ లారింగోస్కోప్ ఇలా పెట్టి ఇది ఎండోట్రేకియల్ ట్యూబ్, ఇది ఎండోట్రేకియల్ ట్యూబ్ అంటే ఇది ఈ ట్యూబ్ని మనం ఊపిరితిత్తుల్లో వేస్తాం. ఈ ట్యూబ్ ఉంది కదా, దీన్ని ఈ లారింగోస్కోప్తో ఈ ట్యూబ్ని మనం ఊపిరితిత్తుల్లోకి ట్రెకియాలోకి లోపలికేసి ఇంకా అక్కడ వెంటిలేషన్ మొదలవుతుంది. అంటే మనం పేషెంట్ని కంప్లీట్గా మన కంట్రోల్లోకి తీసేసుకుంటాం, పేషెంట్ని పూర్తిగా మన కంట్రోల్లోకి తీసేసుకుంటాం. పేషెంట్కి ఇంట్యూబేషన్ అంటే ఏంటంటే పేషెంట్ బాగా పడుకుండిపోయి ఊపిరి ఆపేసిన తర్వాత మనం ఈ ట్యూబ్ ఊపిరితిత్తుల్లోకి వేసి ఈ మన మెషిన్, ఈ బాయిల్స్ మెషిన్కి ఎనస్థీషియా వర్కింగ్ స్టేషన్ కనెక్ట్ చేసి ఇంకా పేషెంట్ని మా చేతిలోకి తీసేసుకుంటాం కంప్లీట్గా. పేషెంట్కి రెస్పిరేషన్ కూడా, ఊపిరి కూడా మేమే ఇస్తాం. పేషెంట్ కంప్లీట్గా నాకౌట్ చేస్తాం. అండ్ పేషెంట్కి మజిల్ రిలాక్సెంట్స్ ఇస్తాం. అంటే మజిల్ రిలాక్సెంట్స్ రెండు రకాలు. ఈ మెయింటెనెన్స్ స్టేజ్లో వస్తుంది. నెక్స్ట్ ఇంట్యూబేషన్ అయిన తర్వాత ఇంట్యూబేషన్కి మాత్రం స్కొలిన్ అనే ఒక డ్రగ్ వాడతాం. దీని గురించి కొంచెం చెప్పుకోవాలండి. ఇది డీపోలరైజింగ్ మజిల్ రిలాక్సెంట్ అంటారు, స్కొలిన్, సక్సమిథోనియం అంటారు దీన్ని. దీని గురించి ఒక విషయం చెప్పుకోవాలి. ఇది కొంతమందికి పడదు అని అంటూ ఉంటారు. అంటే ఈ కోమట్లకి చాలామంది అడుగుతుంటాం, మీరు కోమట్లా అండి అని. ఆపరేషన్ తీసుకెళ్లే ముందు మీరు కోమట్లా అండి అని అడుగుతుంటాం. అంటే ఈ వైశ్యాస్ అండ్ జ్యూస్కి ఈ డ్రగ్ ఇవ్వకూడదు అనేది ఒక రూల్, కానీ అది కంపల్సరీ కాదు. అంటే వైశ్యాస్లో ఒక 10 మంది వైశ్యాస్ తీసుకుంటే అందులో ఒకళ్ళకి ఆ జీన్స్ ఉంటాయి. ఆ జీన్స్లో ఏంటంటే ఈ స్కొలిన్ సక్సమిథోనియం ఇచ్చిన తర్వాత, అంటే పేషెంట్ని మనం చెప్పాం కదండి, ఇది ఇచ్చిన తర్వాత పేషెంట్ కంప్లీట్గా రిలాక్స్ అయిపోతాడు. అప్పుడు ట్యూబ్ వేస్తాం గొంతులో, అంటే ఊపిరితిత్తుల్లోకి ట్యూబ్ వేసి అప్పుడు కనెక్షన్ ఇచ్చి ఆక్సిజన్, నైట్రస్ ఆక్సైడ్ ఇవన్నీ పేషెంట్కి వెళ్తూ ఉంటాయి మెషిన్ ద్వారా ఇస్తాం. అయితే ఇది ఇచ్చేటప్పుడు ముందు ఈ డ్రగ్ ఇస్తే పేషెంట్ కంప్లీట్గా రిలాక్స్ అయిపోతాడు. దాన్ని డీపోలరైజింగ్ మజిల్ రిలాక్సెంట్ అంటాం. ఇది కొంతమందిలో ఇవ్వకూడదంటే అదే వైశ్యాస్లో ఇవ్వకూడదు, జ్యూస్లో ఇవ్వకూడదని జనరల్గా. కానీ చాలా తక్కువ చూసాం అది. ఏదో 10 మందిలో ఒకళ్ళకి, లేకపోతే ఒక 50 మందిలో ఒకళ్ళకి వైశ్యాస్లో వాళ్ళకి ఆ జీన్ ఉంటుంది.
దానివల్ల ఏంటి, ఇది ఇచ్చిన తర్వాత పేషెంట్ తొందరగా బయటికి రారన్నమాట, తొందరగా బయటికి రారు. కానీ అదంత ప్రమాదకరమైనది ఏం లేదు. అంతగా పొరపాటున జరిగితే పేషెంట్ బయటికి రాకపోతూ ఉంటే సింపుల్, ఒక 2-3 గంటలు వెంటిలేటర్ మీద పెడితే రికవర్ అయిపోతారు. లేదా ఇది ఆ పేషెంట్లో ఇది ఇవ్వం, ఆ పేషెంట్లో ఇది అవాయిడ్ చేయొచ్చు, ఇలాంటివన్నీ ఉన్నాయి. దాని బదులు ఇంకా బోల్డన్ని ఉన్నాయి డ్రగ్స్, అవి ఇవ్వచ్చు. అంటే ఇది ఇవ్వకపోతే ఇంకోటి రాక్యూరోనియం అని ఉంది, వెక్యూరోనియం అని ఉంది, అట్రాక్యూరియం అని ఉంది, వాటికి ఏమీ ప్రాబ్లం లేదు కదా. సో ఈ డ్రగ్ can be avoided. ఇది ఇచ్చినా ఇంకో ప్రాబ్లం, పొరపాటున ఇది ఇచ్చేసాం, అతను పేషెంట్ బయటికి రావట్లేదు, దానికి ఇంకా బోల్డన్ని మెథడ్స్ ఉన్నాయి. కొద్దిసేపు వెంటిలేటర్ మీద పెట్టచ్చు, లేదా ఆ పేషెంట్ అటెండెంట్స్ కాకుండా, పేషెంట్ అటెండెంట్స్ అంటే మళ్ళీ వాళ్ళకే అవే జీన్స్ ఉంటాయి కదా, మన టెక్నీషియన్స్ ఎవరో ఉంటారుగా, మన హాస్పిటల్ టెక్నీషియన్స్ ఎవరు, వాళ్ళని అదే బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళని పంపించి ఒక 100 ml blood, ఒక 100 ml blood వాళ్ళది కనుక వీళ్ళకి ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చేస్తే, ఎందుకంటే అందులో ఆ డ్రగ్ ఆ రికవరీ చేసే ఎంజైమ్ ఉంటుంది కదా, 100 ml blood వేరే వాళ్ళది, అంటే వేరే non relative donor మా టెక్నీషియన్స్ ఎవరైనా అప్పటికప్పుడు పంపించి ఒక 100 ml blood తీసుకుని అది కనుక పేషెంట్కి ఇచ్చేస్తే రికవర్ అయిపోతారు. అంత సింపుల్ అండి. దీనివల్ల ప్రమాదాలు అయితే ఏమీ లేవు, అంతే సింపుల్. అది చెప్పదలుచుకున్నాను. కొంతమంది అనుకుంటుంటారు ఏదో ఒకటి పడదట, ఏదో ఒకటి పడదట అని. పడకపోవడం అనేది ఏం లేదు, కొంచెం డిలేగా, ఎందుకంటే వాళ్ళకి ఈ డ్రగ్ లోపలికి వెళ్ళిన తర్వాత దాన్ని మెటబొలైజ్ చేసే ఎంజైమ్స్ వాళ్ళ దగ్గర కొంచెం తక్కువ ఉంటాయి. ఆ పర్టికులర్ కమ్యూనిటీ వైశ్య అండ్ జ్యూస్లు తక్కువ ఉంటాయి, అంతే ఏం లేదు. తర్వాత ఇక్కడ మనం ప్రీమెడికేషన్ ఇచ్చేసాం, ఇండక్షన్ పడుకోబెట్టేసాం పేషెంట్ని, ట్యూబ్ వేసేసాం గొంతులో, ఈ డ్రగ్ ఇచ్చి ట్యూబ్ వేసేసాం, ఇంట్యూబేషన్ అయిపోయింది. ఇంకా పేషెంట్ని మెషిన్ కనెక్ట్ చేస్తాం, ఆక్సిజన్ వెళ్తూ ఉంటుంది, నైట్రస్ ఆక్సైడ్ వెళ్తూ ఉంటుంది. ఇంకా ఒకటి ఇన్హలేషనల్ ఎనస్థెటిక్ ఏజెంట్స్ అంటాం. ఇన్హలేషనల్ ఎనస్థెటిక్ ఏజెంట్స్ అంటే అవి లిక్విడ్స్లా ఉంటాయి, అవి అలా ఓపెన్ చేయంగానే వేపర్ అయిపోతాయి. అందుకనే వాటికి స్పెషల్గా మేము ఈ ఒక సపరేట్ ఎక్విప్మెంట్ ఉంటుంది వాటికి, అవి డెలివరీ చేయడానికి సపరేట్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఓకే, వేపరైజర్ అంటాం దాన్ని. అయితే ఐసోఫ్లూరెన్, సెవోఫ్లూరెన్ ఇవన్నీ ఇన్హలేషనల్ ఎనస్థెటిక్ ఏజెంట్స్ అనమాట. సాధారణంగా నేను వాడుతున్నది ఆక్సిజన్, నైట్రస్ ఆక్సైడ్, ఐసోఫ్లూరెన్, అది రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. ఈ మూడు కాంబినేషన్ వాడుతూ ఉంటాను. ఫెంటనిల్ అనే ఒక నార్కోటిక్ వాడుతూ ఉంటాను. మధ్య మధ్యలో స్మాల్ డోసెస్ ఇస్తూ ఉంటాం. పేషెంట్ని డీప్ ప్లేన్లో పెడతాం, ఎటువంటి నొప్పి ఉండదు, అసలు ఏమీ తెలియదు పేషెంట్కి, నెంబర్ 1. ఇకపోతే తర్వాత కంటిన్యూయేషన్ ఏంటి, ఈ మెయింటెనెన్స్ స్టేజ్. నెక్స్ట్ ఇంట్యూబేషన్ అయిపోయిన తర్వాత మెయింటెనెన్స్ స్టేజ్కి వస్తాం. మెయింటెనెన్స్ అంటే ఏం లేదండి, ఈ ఆక్సిజను, ఈ నైట్రస్ ఆక్సైడ్, ఈ ఐసోఫ్లోరేన్ ఇన్హలేషన్ అనెస్థెటిక్ ఏజెంట్ మూడు పేషెంట్కి వెళ్తూ ఉంటాయి. ఇంకోటి సర్జరీ స్టార్ట్ అయిపోతుంది, సర్జరీ అవుతూ ఉంటుంది. ఎంతసేపు సర్జరీ అవుతుందో అంతసేపు మేము కంటిన్యూ అవుతూ ఉంటాం. దీంతో ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎన్ని గంటలైనా it's okay, no problem.
నిన్న ఒక 7 గంటల ఆపరేషన్ చేసాం, తప్పేమీ లేదు, ఎంతసేపు అయినా చేయొచ్చు, సేఫ్. మనం ఎటొచ్చి మానిటర్ అంటే పైన మానిటర్ ఉంటుంది, పేషెంట్ బీపీ కనిపిస్తూ ఉంటుంది, ఈసీజీ కనిపిస్తూ ఉంటుంది, పల్స్ ఆక్సిమీటర్ ఉంటుంది. అంటే మీకు తెలుసు ఈ రోజుల్లో పల్స్ ఆక్సిమీటర్ అందరికీ తెలుసు, ఆక్సిజన్ ఎంత ఉంది, హార్ట్ రేట్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, అన్నీ మానిటరింగ్ ఉంటుందండి. ఇదే ఇంపార్టెంట్, మెయింటెనెన్సే ఇంపార్టెంట్. సర్జరీ అయిపోయి ఆఖరి స్టిచ్ అయిపోయిన తర్వాత మనం రివర్సల్ అనే ఒక మెథడ్ ఉంది. అంటే పేషెంట్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం. దానికి ఒక ఇంజెక్షన్ ఉంది, నియోస్టిగ్మిన్ అని ఒక ఇంజెక్షన్ ఉంది. అది అందరికీ వాడక్కర్లేదు, కొన్ని రకాల మందులు ఇస్తేనే. ఫర్ ఎగ్జాంపుల్ వెక్యూరోనియం ఇస్తే ఇది నాన్ డీపోలరైజింగ్ మజిల్ రిలాక్సెంట్స్ అంటారండి వీటిని. వెక్యూరోనియం, రాక్యూరోనియం, ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఈ వెక్యూరోనియం ఇచ్చినప్పుడు, రాక్యూరోనియం ఇచ్చినప్పుడు, ఇవన్నీ ఇచ్చినప్పుడు మాత్రం మీరు ఈ రివర్సల్ ఇవ్వాలి. అంటే ఈ నియోస్టిగ్మిన్ పేషెంట్ వెనక్కి తీసుకురావడం చేయాలి. ఈ అట్రాక్యూరియంకి పెద్దగా అవసరం లేదు, కానీ ఇస్తూ ఉంటాం, పెద్ద దానివల్ల నష్టం ఏం లేదు. పేషెంట్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం అనేది 10 నిమిషాల పని. ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ని 10-15 నిమిషాల్లో, కొంతమంది కొంచెం లేటుగా, కొంతమంది ఎర్లీగా, కొన్ని అంటే టైంని బట్టి, మనం ఎంతసేపు ఆపరేషన్ చేసామనే దాన్ని బట్టి. ఒక్కొక్కసారి పేషెంట్ వెంటనే బయటికి రారని మాకు తెలుసు. ఇప్పుడు హార్ట్ సర్జరీ, బ్రెయిన్ సర్జరీ ఉంటాయి. అలాంటప్పుడు డైరెక్ట్గా పేషెంట్ని డైరెక్ట్గా ఐసీయూకి తీసుకెళ్ళిపోయి కాసేపు వెంటిలేటర్ మీద పెడతాం, మెల్లగా పేషెంట్ రికవర్ అవుతారు. ఎందుకంటే ఒక్కొక్కసారి వెంటనే పేషెంట్ని రికవర్ చేయకూడదు. సో 90% కేసెస్లో ముందే రికవర్ చేసేస్తాం ఆపరేషన్ థియేటర్లోనే. బట్ ఒక 10% కేసుల్లో ఐసీయూలో రికవర్ చేస్తాం పేషెంట్ని. సో ఎనస్థీషియా ఎంత సేఫ్ అని నన్ను ఎవరైనా అడిగితే మాత్రం it is almost 100% very very safe, very very safe. అందువలన ఎనస్థీషియా గురించి కొంచెం బేసిక్ నాలెడ్జ్ అంటే ఎనస్థెటిస్ట్ అనేవాడు ఇవన్నీ చేస్తాడు. అంతేకాకుండా ఎనస్థెటిస్ట్ సర్జను అనేది టీం వర్క్. ఎనస్థెటిస్ట్ వచ్చి సర్జరీ అంతా స్టార్ట్ చేసి ఇంకా రెడీ అన్నప్పుడే సర్జన్ కేసు స్టార్ట్ చేస్తారు. సర్జన్ కేసు అయిపోయిన తర్వాత రిలాక్స్ అవుతారు, కేస్ షీట్ అవి రాస్తూ ఉంటారు. మేము పేషెంట్ని రికవర్ చేసి ఐసీయూకి తీసుకెళ్ళి ఐసీయూలో పోస్ట్ ఆపరేటివ్ వార్డ్ అని ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ వార్డులో పేషెంట్ని స్టెబిలైజ్ చేసి పేషెంట్ చక్కగా మాట్లాడుతూ కాన్షియస్ అయిన తర్వాత అంతా బాగున్నప్పుడు అప్పుడు నెక్స్ట్ కేసుకి వెళ్తాం. అది అంతేగాని పేషెంట్కి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోవడం అనేది ఉండదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎనస్థెటిస్ట్ రోల్ అనేది it is like surgeon anaesthetist అనేది ఒక కాంబినేషన్ అంటే ఒక టీమ్, అది టీం వర్క్. అంతేగాని సర్జన్ లేకుండా ఎనస్థెటిస్ట్ లేడు, ఎనస్థెటిస్ట్ లేకుండా సర్జన్ లేడు. సో ఇంకో విషయం, ఎనస్థెటిస్ట్ అనేవాడు ముందు నుంచి ఆపరేషన్ అయిపోయి పేషెంట్ రికవర్ అయ్యేంత వరకు కూడా పక్కనే ఉంటాడు. 24 గంటల వరకు పేషెంట్ వేరే బోర్డ్స్ కనుక్కుంటూ ఉంటాం, అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉంటాం. ఒకవేళ కాల్ వస్తే వెళ్తాం, లేదా అప్పుడప్పుడు కనుక్కుంటూ ఉంటాం, ఏంటి ఎంత ఉంది బీపీ, ఎంత ఉంది, ఎలా ఉంది, తెలివిగా ఉన్నాడా చక్కగా, ఇవన్నీ these are all common things. So ఎనస్థీషియా అనేది చాలా సేఫ్ అండి, వెరీ సేఫ్ సబ్జెక్ట్. ఇన్ని రకాల ఎనస్థీషియా ఉన్నాయి. వీటన్నిటికీ కనీసం 3 ఏళ్ళు కనుక మనం 2-3 ఏళ్ళు కనుక ఈ సబ్జెక్టులో మనం స్పెషలైజేషన్ చేస్తే అప్పుడు you will have a good command over anaesthesia. Anaesthesia మీద కమాండ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి.